హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే Vinayaka Chavithi vlog అండి. ఆ రోజు పొద్దుటి నుంచి అసలు ఎలా చేసాము, వినాయకుడిని మా అపార్ట్మెంట్లో ప్రాణప్రతిష్ఠ చేశామన్నమాట. సో ఆ కార్యక్రమం ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఆ రోజు చాలా వర్షం అయితే వచ్చింది కదండి, మీకు గుర్తుందో లేదో. ముందు రోజంతా కూడా వర్షము, ఆ రోజు పొద్దున్నంతా కూడా చాలా వర్షం పడింది. ఆ రోజు నేను ముగ్గేస్తూనే ఉన్నాను, వర్షం వచ్చి అది చిరిగిపోతూనే ఉంది. ఎందుకంటే మా బాల్కనీ చిన్న ప్లేస్ అన్నమాట అది. సో వాటర్ అయితే బాగా జల్లు వస్తుంది లోపలికి. సో అందుకని అసలు ముగ్గు పాడైపోతూనే ఉంది. అందుకని ఫైనల్లీ మళ్ళీ మళ్ళీ అలా అప్పటికప్పుడు శుభ్రం చేసి మళ్ళీ అలా చిన్న చిన్నగా అయితే పెట్టాను. ఇదంతా చేసుకుని మా ఇంట్లో పూజ అయ్యేసరికి అంతా టెన్ థర్టీ అయిందండి. ఎందుకంటే కొంచెం త్వరగానే చేసుకున్నాను. యాక్చువల్గా బయట అంతా కూడా ఆ రోజు లెవెన్ ఓ క్లాక్కి ముహూర్తము అని చెప్పారు. కాకపోతే మా ఇంట్లో కింద అపార్ట్మెంట్లో దేవుణ్ణి ప్రాణప్రతిష్ఠ చేసే టైము లెవెన్ టు ట్వెల్వ్ అని పెట్టుకున్నాం అనమాట. సో అందుకోసం మా పూజ అయితే టెన్ థర్టీ కల్లా కంప్లీట్ చేసుకున్నాము. మా పూజా వీడియో అయితే నేను షార్ట్ అప్లోడ్ చేశానండి, సో అదైతే చూడొచ్చు. ఈరోజైతే టెన్ థర్టీ వరకు అయితే మేము కిందకి వెళ్ళి అన్నీ అన్నీ తీసుకోవడం, పూజ సామాన్లు ఇవన్నీ. అసలు ఏం జరిగిందంటే మాకు మేము ఒక వన్ వీక్ నుంచి అనుకుంటున్నా సరే ఫైనలైజ్ అవ్వలేదు. ఎందుకంటే అపార్ట్మెంట్లో ఒక కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల అందరూ యాక్సెప్ట్ చేయకపోవడము అలా జరిగిందనమాట. సో నైట్కి నైటే మీటింగ్ పెట్టుకొని అంతా అందరూ మాట్లాడుకుని కన్విన్స్ చేయడం జరిగింది. సో అందుకని అప్పుడు ఇవన్నీ కూడా డెకరేట్ చేయడం స్టార్ట్ చేశారు. డెకరేట్ చేశాక కూడా ఎవ్రీ ఇయర్ త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నారు మా అపార్ట్మెంట్లో. కాకపోతే ఈ ఐటమ్స్ అవన్నీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్స్ ఒక్కొక్క చోట ఉండిపోవడం జరిగింది. సో అవి ఎక్కడున్నాయి ఏంటి అని కలెక్ట్ చేసుకోవడం చాలా టైం పట్టేసింది మాకు. అయినా సరే అవి దొరకలేదు. సో మిడ్ నైట్ వెళ్ళి అవన్నీ కొత్తవి బ్యా బ్యాక్ డ్రాప్స్, ఫ్లవర్స్ ఇవన్నీ కూడా అప్పటికప్పుడు కొనడం జరిగిందన్నమాట.
సో అందుకని చాలా లేట్ అయిపోయింది. మా ఇంట్లో అపార్ట్మెంట్లో ఉన్న జెంట్స్ అందరూ కూడా కొంతమంది పిల్లలు అందరూ కలిపి డెకరేట్ చేశారు. నైట్ టూ థర్టీ త్రీ అయిపోయింది. అప్పటి వరకు కూడా డెకరేట్ చేశారు. సో ఫైనల్లీ ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత మార్నింగ్ మా పూజ టెన్ థర్టీకి అయిపోయిన తర్వాత కిందకి వెళ్ళి ఇంకా అప్పుడు అన్నీ కావాల్సిన వస్తువులన్నీ తీసుకురావడం జరిగిందనమాట. మేము లెవెన్ థర్టీకి అది వెళ్ళినా సరే అప్పుడు కూడా వర్షం పడుతూనే ఉంది. సో మేము వినాయకుని విగ్రహాన్ని అయితే మండేనే తీసుకొచ్చేసామండి. సో వినాయకుని విగ్రహం కోసం అయితే ఇబ్బంది లేదు, కానీ ఈ పత్రి దొరకడము ఇవన్నీ కూడా చాలా టైం పట్టేసింది. సో ఫైనల్లీ మేము పూజ స్టార్ట్ చేసేటప్పటికైతే మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అయింది. ఆ రోజు ఆల్మోస్ట్ ఈవినింగ్ వరకు వినాయకుడిని పెడుతూనే ఉంటారు కాబట్టి అదేమీ తప్పుగా ఏమీ లేదు. టూ ఓ క్లాక్ అయినా సరే వినాయకుడిని ప్రాణప్రతిష్ఠ చేసుకోవచ్చు. సో అప్పుడు అందరూ చాలామంది, కొంతమంది అయితే భోజనాలు చేసి వచ్చారు, కొంతమంది ఏమీ తినకుండా వచ్చారు అలా అనమాట. మేమైతే అసలు ఏమీ ఏమీ తినలేదండి, పూజ చేసుకొని ప్రసాదం తీసుకొని వచ్చాము. సో మా అపార్ట్మెంట్లో లాస్ట్ ఇయర్ నుంచి ఏం చేస్తున్నామంటే ప్రాణప్రతిష్ఠ రోజు అండ్ విగ్రహ నిమజ్జన రోజు కూడా ఓన్లీ జెంట్స్నే కూర్చోబెడుతున్నాము. ఎందుకంటే అలా అయితే అందరూ పార్టిసిపేట్ చేసినట్టు అవుతుంది కదా. ఒక్క పేరే కూర్చున్నారనుకోండి, ఇక్కడ ఉన్న ప్లేస్ ఏమో తక్కువ, ఒకరు లేదంటే ఇద్దరు పేర్స్ కూర్చో కూర్చోవడానికి అయితే ప్లేస్ ఉంటుంది. బట్ మిగిలిన వాళ్ళందరూ ఫీల్ అవుతారు కాబట్టి మేమేమనుకున్నామంటే ఓన్లీ జెంట్స్నే కూర్చోబెడదాం అనుకున్నాము. సో మొదటి రోజు లాస్ట్ రోజు కూడా జెంట్సే కూర్చో కూర్చొని పూజ చేశారు. ఇది తర్వాత ఫ్రైడే రోజు అనమాట. వరుసగా మేమైతే ఐదు రోజులు పూజ చేసుకున్నాము. వినాయకుడికి ఇక్కడ ఉంచామన్నమాట. శుక్రవారం ఏమో శుక్రవారం ఏమో కుంకుమ పూజ, శనివారం ఏమో సరస్వతి పూజ, ఆదివారం నిమజ్జనం చేసుకున్నాం అనమాట మహాప్రసాదము పెట్టి. ఇదైతే మన్ ఇదైతే ఫ్రైడే వీడియో అండి. అందరు ఆడపిల్లలు ఆడపిల్లలు పెద్దవాళ్ళు మొత్తం అందరూ కూడా వచ్చి చక్కగా పూజ చేసుకున్నారు. పంతులు గారు బాగా పూజ చేయించారు. ఈ ఈయన ఏంటంటే మా అదృష్టం అనుకోవాలి, మా అపార్ట్మెంట్లో ఇద్దరు పురోహితులు ఉన్నారండి. ఈయన చిన్న ఆయన, అంటే ఇంకొక ఆయన అయితే పెద్ద ఆయన అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ స్థాపన అయితే ప్రాణప్రతిష్ఠ అయితే ఈయన చేయించారు. తర్వాత విగ్రహ నిమజ్జన అయితే అయితే స్వామి చేయించారు. అంటే గురుస్వామి అంటారనమాట. మా అపార్ట్మెంట్లో అందరికంటే పెద్దవారు. సో ఆయన చేతుల మీదుగా జరుగుతుంది ఎప్పుడూ కూడా. కాకపోతే ఈసారి ఆయన ఊళ్ళో లేకపోవడం వల్ల ఈ ఈ పురోహితుల గారితో చేయించాము. ఈయన కూడా చాలా అద్భుతంగా చేయించారు పూజ. మూడు రోజులు నాలుగు రోజులు ఈయనే చేయించారు. ఐదో రోజు గురుస్వామి వచ్చి చేయించారనమాట. సో ఇలాగే ఇది నెక్స్ట్ డే కాబట్టి ఇక్కడ ఒక ఇద్దరు జంటలు అయితే కూర్చున్నారండి. కుంకుమ పూజ రోజు వీళ్ళిద్దరూ కూర్చున్నారనమాట. అలాగే ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ కూడా ఇద్దరిద్దరు జంటలుగా కూర్చున్నారనమాట. సో చాలా అద్భుతంగా జరిగిందండి. ఇలాంటివి తప్పకుండా చేసుకోవాలి అనేది అందరి అభిప్రాయం. కాకపోతే కొంతమంది సహకరిస్తారు, కొంతమంది సహకరించకపోవచ్చు. కాకపోతే అలాంటప్పుడే మనం ధైర్యంగా ఉండి నిలబెట్టాలి అని అనిపిస్తుంది. ఎందుకు అంటే ఇలాంటి కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు జరగడం వల్ల మనలో ఉన్న గ్యాప్స్ తగ్గిపో అంటే మనలో ఉన్న కల్మషాలు తగ్గుతాయి. అలాగే ఎలాంటి విఘ్నాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. సో ఎలా ఏ ఏం జరిగినా సరే ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా మంచిదండి.
ఇలాంటి కార్యక్రమాలు జరగడానికి ఎవరు సహకరించినా సహకరించకపోయినా మనం ముందుండి విజయవంతం చేయాలని అయితే నా అభిప్రాయం. మీకేమనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి. ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.